దీపావళి పండుగ సందర్భంగా ఒకే చోట వంద మంది కుటుంబ సభ్యులు కలుసుకుని దీపావళి పండుగను ఘనంగా జరుపుకున్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని ఊసన్నపల్లి గ్రామానికి చెందినటువంటి ముస్కు కుటుంబ సభ్యులు దీపావళి పండుగను ఆరు తరాలుగా ఒకే చోట దీపావళి నోములు నోచుకుంటూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ముస్కు కుటుంబానికి చెందినటువంటి వంద మంది కుటుంబ సభ్యులు, ఉమ్మడి కుటుంబం మొత్తం ఇరవై రెండు ఫ్యామిలీలు, మొత్తం జనాభా చిన్న పెద్దలు అందరూ కలిపి వంద మంది ఉంటారు. వీరు ప్రతి సంవత్సరం దీపావళి పండుగ ఒకే ఇంట్లో ఒకే చోట జరుపుకుంటున్నారు. దీపావళి పండుగ వచ్చిందంటే చాలు అందరం ఒకే చోట చేరి పండుగ జరుపుకోవటం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని వారు తెలిపారు. గత దాదాపుగా వంద సంవత్సరాల క్రితం పూర్వీకులు, ముత్తాతలు, తాతలు, తండ్రులు, కొడుకులు, మనమలు ఇప్పటికీ అలాగే దీపావళి నోములు ఒకే చోట చేసుకుని అందరినీ అబ్బురపరుస్తున్నారు. నేటి కాలంలో కూడా ఉమ్మడి కుటుంబంలో ఇలా అందరూ కలిసి నోములు నోచుకోవటం అందరికీ ఆదర్శంగా నిలుస్తుందన్నారు.
చిన్న ముసుగువాడ తప్ప ఇంత పెద్ద ఫ్యామిలీ కలిసి జరుపుకోవడం అనేది చాలా సంతోషం. అందరికీ మన కేదారేశ్వర వారి దేవుళ్ళు ఉండాలని.
ముందుగా ఊషన్నపల్లె గ్రామ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. మాది ఊషన్నపల్లె గ్రామం, ఆమ్లెట్ ఆఫ్ గంగారం, కాళేశ్వరంపురం మండలం, పెద్దపల్లి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మేము దాదాపు ఐదు ఆరు తరాల నుండి వంద సంవత్సరాల నుండి కూడా చిన్న ముస్కలవాడ అనేది ఊషన్నపల్లె గ్రామంలో ఒక ప్రత్యేకత చాటుకుంటుంది. అదేంటిదనగా దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు కుటుంబాలు ఒక వంద మంది వరకు కూడా ఆ దీపావళి రోజున ప్రతి సంవత్సరం అందరం కలిసి ఎలాంటి పనులున్నా, ఎలాంటి అవరోధాలున్నా, భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ అందరం కలిసి ఆ రోజు సాయంత్రం పూట కేదారేశ్వర వ్రతం నోముకొని సహపంక్తి భోజనం చేసి ఆనందంతో గడపడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకా ముందు ముందు కొనసాగాలని అందరి అభిప్రాయంతో కోరుకుంటున్నాం.